శ్రీమాత్రే నమః. భగవద్బంధులందరూ కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. ఈరోజు నేను చెప్పే విషయం ఏమిటంటే కనుక పదకొండవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి, కంద షష్ఠి, కుమార షష్ఠి అని కూడా అంటారు. ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి దర్శించుకున్న, అభిషేకించిన, అర్చించిన, స్వామివారికి ప్రదక్షిణ చేసినా కూడా ఫలితం వస్తుంది. ఎందుకంటే కనుక స్వామివారికి ఇష్టమైన రోజు. అంతేకాకుండా సంతానంలో ఇబ్బంది పడుతూ ఉన్నా, గర్భాశయంలో ఇలాంటి దోషాలున్నా కూడా ఈ స్వామివారికి అభిషేకించుకోవచ్చు. వివాహం ఆలస్యంగా అవుతుందా, పుత్రపౌత్రాబుద్ధి అనుకూలంగా లేదా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అర్చించండి. ఆ రోజున ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండి సాయంకాలం వరకు మధ్యాహ్నం పూట అవకాశం ఉంటే భోజనం చేయండి. లేకుంటే కనుక రాత్రికాలం వరకు ఉపవసించి స్వామివారికి గృహం నందు పాయసంతో కానీ బెల్లంతో చేసిన చలివిడి నైవేద్యం పెట్టి స్వామివారికి అర్చించుకోండి, పూజించండి. గృహం నందు కూడా బెల్లం పానకము స్వామివారి ప్రీతి, వడపప్పు బెల్లం పానకము చలివిడి స్వామివారికి సమర్పించండి, పూజించండి. అందువల్ల మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా తీరుతుంది. అంతేకాకుండా స్వామివారికి ప్రదక్షిణ చేసేటప్పుడు కానీ, మనసులో స్మరించేటప్పుడు కానీ ఓం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ధ్యానించండి, ఆచరించండి. స్వామి కృపా కటాక్షాల ద్వారా మీకు ఎలాంటి సమస్యతో మీరు పరిష్కారంతో ఆలోచిస్తూ ప్రదక్షిణ పూజ చేస్తూ ఉంటారో స్వామి కృపా కటాక్షాల ద్వారా మీకు అన్ని సమస్యలు కూడా తీరుతాయి. ఖచ్చితంగా మీకు అనుకున్న పని, మీ మనసులో ఉన్నటువంటి కోరికే ఖచ్చితంగా స్వామివారు తీరుస్తారు. జగన్మాత్రే నమః. నా ఛానల్ నచ్చితే కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జగదీశ్వరి.